అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. అమలాపురం బాలురు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 150వ వార్షికోత్సవాలు. అమలాపురం బాలురు జిల్లా ఉన్నత పాఠశాల 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేశారు. సుమారు 60 సంవత్సరాల క్రితం ఈ పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు హాజరై సందడి చేశారు. ఉదయం పూట పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులకు మెమెంటోలు అందజేశారు. అలాగే సాయంత్రం వినూత్నంగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు ఏర్పాటు చేశారు. ఇందుకోసం పూర్వ విద్యార్థులతో పాటు పెద్ద ఎత్తున పట్టణ ప్రజలు హాజరయ్యారు.
అన్న నడాలి మీరు. అన్న ఎంత జరగాలి జరగాలి.
గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాస.
ఒక ముఖ్యమైన విషయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. జీవితంలో నిస్వార్థంగా, అంటే అసలు ఏ ప్రతిఫలాన్ని కోరకుండా, నాకు మీ వలన ఇది కావాలి అని ఏ ప్రతిఫలం కోరకుండా మీకు సలహా చెప్పగలిగిన వాళ్ళు ముగ్గురే ముగ్గురు ఉంటారు. అందులో మొట్టమొదటిది తల్లి, రెండవ వాడు తండ్రి, మూడవ వాడు గురువు. ఈ ముగ్గురిని ఎప్పుడూ తిరస్కరించకూడదు, కాదు అనకూడదు. ఎందుకనంటే మీరు ఒక్కటి ఆలోచించండి, శంకరాచార్యులు వారు మాతృకా పంచకం అని చేశారు. ఆయన అన్నీ శివుడి మీద, విష్ణువు మీద, భగవతి మీద స్తోత్రాలు చేసి అంత గొప్ప శంకరాచార్యులు వారు కన్న తల్లి మీద 5 శ్లోకాలు చేశారు. అందులో ఒక శ్లోకంలో అంటారు, నిజానికి అమ్మ పిల్లల్ని కడుపులో ఉంచుకున్నప్పుడు, గర్భం ధరించినప్పుడు శరీరం వికారాన్ని పొందుతుంది, ఒంగోడానికి ఉండదు, సరిగ్గా పడుకోలేదు, దొల్లలేదు, ఏది పడితే అది తినలేదు. బిడ్డ పుట్టేటప్పుడు తాను బ్రతుకుతుందో తెలియదు, బ్రతకదో తెలియదు. ఎందరో బిడ్డకి జన్మనిచ్చి చనిపోయిన తల్లులు ఉన్నారు. తల్లి బిడ్డ పుట్టినప్పుడు మరణిస్తుంది, ఎంతో రక్తం పోతుంది. ఒక శూలం మీద కూర్చోపెడితే దిగిపోతున్నప్పుడు ఎంత పోటు వస్తుందో అంత నొప్పి కలుగుతుంది. ఇంత కష్టపడి బిడ్డని కని నువ్వు నాకు thanks చెప్పని అడగదు. పాలిచ్చి పెంచి పెద్ద చేసి సంవత్సరం పాటు ఆ బిడ్డ చలికాలం లేదు, వేసవికాలం లేదు, మలమూత్ర విసర్జన చేసేస్తే బట్ట మార్చి స్నానం చేయించి ఒళ్ళు తుడిచి అంత వృద్ధిలోకి తీసుకొచ్చి ఆ పిల్లల్ని కళ్ళల్లో పెట్టుకుని కాపాడి, పిల్లవాడికి ఏదైనా అనారోగ్యం వస్తే అది తగ్గాలని తాను ఉపవాసాలు చేసి దక్షిణాలు చేసి పూజలు చేసి ఆ పిల్లవాడు చిట్ట చివరికి చనిపోయే ముందు కూడా ఆ బిడ్డ బాగుండాలని కోరుకుంటుంది తప్ప బిడ్డ నాకిది ఇవ్వాలని కోరుకోని వ్యక్తి ఈ లోకంలో ఎవరైనా ఉంటే అమ్మ ఒక్కతే.
పిల్లలకి ఇచ్చేద్దాం. పిల్లలకి ఇచ్చేయండి, పిల్లలకి ప్రైజ్లు ఇచ్చేయండి. పూర్ణిమ సత్యం గారు ఇచ్చేయండి.